మా, ఈరోజు ఏం వండుతున్నావు?
కోడిగుడ్డు కూర చేయబోతున్నాం, చూద్దాంరా. బోలం పెట్టుకొని ఒక 2 స్పూన్లు నూనె వేసుకుందాం. నూనె కాగిన తర్వాత ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు వేగిన తర్వాత ఇప్పుడు మనము ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ మొత్తం వేసినాను. నూనెలో బాగా మగ్గనిద్దాం. ఆనియన్ మగ్గిపోయింది. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. టమాటా మొత్తం వేసినాక ఇప్పుడు నూనెలో బాగా మగ్గనిద్దాం. టమాటా నూనెలో మగ్గింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. వేసుకున్నాక మాడిపోకుండా కలుపుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాం. సగం చెంచా ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు ఒక చెంచా కారం వేసుకుందాం. అన్నీ వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్నాక బాగా కలుపుకుందాం. ఈ పులుసుని కొద్దిసేపు చెర్లనిద్దాం. పులుసు చెర్లుతుంది. ఇప్పుడు కోడిగుడ్లు కాట్లు పెట్టుకుందాం. నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఒక్కొక్క గుడ్డుకి ఇట్లే కాట్లు పెట్టుకోండి. కాట్లు పెట్టుకోవడం వల్ల రసం బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు మనము ఒక్కొక్క గుడ్డుని పులుసులో వేసుకుందాం. గుడ్లు పులుసులోకి వేసుకున్నాక బాగా కలుపుకుందాం. కొద్దిసేపు పులుసులో ఉడకనిద్దాం. ఇప్పుడు మనకి కోడిగుడ్ల కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అందరికీ.